AISF Khammam జిల్లా సమితి ఆధ్వర్యంలో ఖమ్మంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్యాంపు కార్యాలయాన్ని ముట్టడికి ప్రయత్నించారు. ఇక ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. పోలీసులు విద్యార్థులను అడ్డుకొని స్టేషన్కి తరలించారు.
అరే ఉండరా, అరే ఏ బలకారుడా.
ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ని విడుదల చేయాలని AISF అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయాన్ని, ఉప ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ఇవాళ ముట్టడించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా 2021, 22, 22, 23, 24, 25, 25, 26 ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి సుమారుగా 10,300 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉంటే పెండింగ్ బకాయిలు విడుదల చేయడానికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేదని చెప్పని సాకులు చెప్తా ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలకు ఇవాళ నిధులు కేటాయించుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అంటే ప్రభుత్వానికి ఇవాళ రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ పై ఆధారపడి చదువుతున్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులపైన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సవితి తల్లి ప్రేమను కనబరుస్తా ఉన్నది. అంటే ఇవాళ విద్యార్థులుగా నువ్వు ఆనాడు గత ప్రభుత్వం ఏదైతే విద్యార్థి వ్యతిరేక విధానాలు అవలంబించిందని ఆ ప్రభుత్వాన్ని వద్దనుకొని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ 2 సంవత్సరాల కాలం పూర్తవుతున్నప్పుడు కూడా కనీసం ఇవాళ విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇవాళ పేద విద్యార్థులను ఇవాళ మరింతకి విద్యకు దూరం చేసే కుట్రలో భాగంగానే ఇవాళ రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వట్లేదు. ఇవాళ రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వమని అడిగితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలపైన ఇవాళ విజిలెన్స్ దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి.
స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలి. దాంతోపాటు ఖమ్మం జిల్లా కేంద్రంగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని అనేక సంవత్సరాలుగా, సుమారుగా 40 సంవత్సరాలుగా ఈ జిల్లా యూనివర్సిటీ కావాలని పోరాటాలు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చారు. ఇవాళ నూతన జాతీయ విద్యా విధానం 2020 అనే విధానం తీసుకొచ్చి ఇవాళ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఇవాళ విద్యను మరింత దూరం చేసే కుట్రలో భాగంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేస్తూ ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం సిఫార్సు పంచించకపోతే AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తాం.